మంగళము భువిలోన మనుజులకు నిచ్చేటి మంగళము కేదారి గౌరమ్మకు, మంగళము శివుని జడ మందిరముననున్న మంగళము మా గంగ గౌరమ్మకు. జయ జయ మంగళం నిత్య శుభ మంగళం. కనకరత్నపు చీర కమనీయముగ గట్టి కనకమైనట్టియో కంచుకమున మణికంకణములు మాణిక్యములు పెట్టి ఘనతరంబైనట్టి గౌరమ్మకు జయ జయ మంగళం నిత్య శుభ మంగళం. తాటంకములు మంచి దగదగను మెరిసేటి వాటముగ మెడతీగ వాసిగాను ప్రకటముగ ముత్యాలు బాగైన కుచ్చులా నీటైన ముక్కెరను దాల్చిన మాయమ్మకు జయ జయ మంగళం నిత్య శుభ మంగళం. గుగ్గిలము సామ్రామి గుమగుమలు వాసనలు నిగ్గుదేలిన మహానీలమ్మకు ముగ్గులను వాయుదురు ముందరను అందముగ గద్దెపైనున్న మా గౌరమ్మకు జయ జయ మంగళం నిత్య శుభ మంగళం. మల్లెలను మల్లెలను మంచి విరజాజులను అల్లె బిల్లిగ దండ మరలు చేసి తల్లి అను మొక్కెదరు ధరణిలో ఎల్లప్పుడు చల్లగా మా గౌరికి దేవమ్మకు జయ జయ మంగళం నిత్య శుభ మంగళం. పండుటాకులు మంచి బాగుగా కొబ్బరియు నిండుగా వేడకతోను నీలమ్మకు అండబాయక భక్తులందరి ఇళ్ళలోను దండిగా మా కొండ ధరణమ్మకు జయ జయ మంగళం నిత్య శుభ మంగళం. గారెలను బూరెలను కండ శర్కరయును పెరుగుపాలు చారులను వడియములు చల్లని పాయసము కోరి గుమ్మడికాయ కొని తెత్తురు జయ జయ మంగళం నిత్య శుభ మంగళం.
నేతులను
కందవడియంబులను కాకరకాయలను అందముగ పప్పును అతి కూరలు పొందుగా ముందరను పొంగముగ పెట్టెయు సందవేళను దేవి గౌరమ్మకు జయ జయ మంగళం నిత్య శుభ మంగళం. పట్టు చీరలు పాడి కనకములు పాడి పంటలను కనకంబు గద్దెయున్నతమయ్య కరుల సిరులు ఇష్ట సంపదలెల్ల ఎలిమితో నిచ్చేటి భద్రభక్తుని కన్న గౌరమ్మకు జయ జయ మంగళం నిత్య శుభ మంగళం.
పట్టు చీరలను
మంగళము శ్రీ జనని మాయమ్మ మము గన్న తల్లి మంగళము శ్రీ జనని మాయమ్మ. అంగనామనులార మీరు బంగారు పల్లెలమునందున రంగుగా జ్యోతులతో మీకు మంగళహారతులివ్వరమ్మ. మంగళము శ్రీ జనని మాయమ్మ. సృష్టి మూలము నీవే గదవమ్మ ముమ్మూర్తులాను నిష్టముగా సృష్టించినావమ్మ. స్పష్టముగా శివునాకు నీవు సృష్టి రూపము చూపినావు కష్టములు మరి ఏమి లేక.